హాయ్, హలో, నమస్తే. నేను మీ Anil Bommagani. Welcome to the our channel M M T V channel. ఈరోజు వార్తల్లోకి వెళ్తే, నిండా ముంచేసిన కాంగ్రెస్ సర్కార్ ప్రజల్ని గందరగోళంలో పెడుతూ గ్రామ సభల పేరిట పక్కదారి పట్టించి ఏదైతే నాలుగు పథకాలను ఇరవై ఆరో తారీఖు నాడు గణతంత్ర దినోత్సవం నాడు ఘనంగా ప్రకటిస్తామని చెప్పి ఘరానా మోసానికి తెరలేపిన కాంగ్రెస్ సర్కార్ మాట ఇరవై ఐదో తారీఖు నాడు రాత్రికి రాత్రి ఏదైతే నిర్ణయం తీసుకొని పైలట్ ప్రాజెక్టుగా ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని నిర్ణయిస్తున్నామని చెప్పడంలోనే ఈ తెలంగాణ రైతులని ప్రజల్ని మోసం చేసే ఉద్దేశం కనబరిచింది. ఏదేమైనా అంతనాడు ఇంతనాడే గంగరాజు, ఇంతలోనే ముంచేశాడే గంగరాజు అనే తీరు చందంగా ఏదైతే మాటలు కోటలు దాటాయి కానీ చేతలు మాత్రం గడప దాటలేదనే చందంగా కాంగ్రెస్ పార్టీ నా పరిపాలనకు వచ్చిన నాటి నుండి నేటి వరకు దగా ద దగాపైనే దగా చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ మాయ చేస్తూ మసిబూసి మారేడుకాయ చేస్తున్న చందంగానే ఈ తయారైంది తప్పితే ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, రైతుల అభివృద్ధి కోసం కానీ, ప్రజా సంక్షేమం కోసం కానీ ఏ ఒక్క నిర్ణయం కూడా పాలసీ ప్రకారం జరగడం లేదు. ఇది ఒక పిచ్చోని చేతిలో రాయిలాగా ఒక నిమిష నిమిషానికి గడియ గడియకు మారుతున్న చందంగా పరిపాలన చూస్తుంటే అర్థమవుతుందని తెలంగాణ ప్రజల్లోంచి వస్తున్న వెల్ పెల్లుబెక్కుతున్న ఏదైతే వ్యతిరేకతను చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ఇది కాంగ్రెస్ సర్కార్ ఒక ట్రయల్గా ప్రజల్లోకి వెళ్దామని, ప్రజల్లో మన పైన ఏ విధంగా ఉందని తెలుసుకోవడం కోసం అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించిన సందర్భం. అన్ని ఒకవేళ పాజిటివ్గా వచ్చి ఉంటే ఇక్కడ గ్రామ సభల్లో పాజిటివ్ వైపు వచ్చి ఉంటే గ్రామ పంచాయతీ లోకల్ బాడీ ఎన్నికలకు పోయి పోదామనుకున్న ఆలోచన చేసింది. కానీ ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత వెల్లుబెక్కడంతో అది గ్రహించిన కాంగ్రెస్ సర్కార్ దాని నుండి డైవర్ట్ కావడం కోసం ప్రతి మండలానికి ఒక గ్రామ పంచాయతీని పైలట్ ప్రాజెక్టుగా నిర్ణయించామని చెప్పి ఏదైతే తప్పించుకునే ప్రయత్నం చేసి ఈ మళ్ళీ ఎన్నికలను వాయిదా వేసుకుంటూ వెళ్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్ష ప్రజల పక్షాన ఏ విధంగా ఉన్నదానికి ఇదే నిదర్శనం. అప్పు కాగితాలు రాసుకునేటప్పుడు, ప్రామిసరీ నోట్ రాసుకునేటప్పుడు ఫలానా వారికి అప్పు ఇస్తున్నట్టుగా అప్పు తీసుకునేవారు పాన్ పేపర్ మీద సంతకం పెడతారు. వారికి జమానత్గా మరొకరికి సంతకం తీసుకుంటారు. అంటే వారు కట్టకపోతే వీరు జమానత్గా ఉండి చెల్లించడం కోసం ఏదైతే తీసుకుంటారో దాని చందంగానే ఏదైతే తెలంగాణ ప్రజలందరికీ మేము ఇది చేస్తామని బాకీ పడుతూ అప్పు కాగితం రాసిచ్చిన దుద్దిల్ల శ్రీధర్ ఏదైతే ఆరు గ్యారంటీలు భరోసా నాది అని ఏదైతే గ్యారంటీల పైన గ్యారంటీ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఈ దుద్దిల్ల శ్రీధర్ ఈ తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతులను దగా చేయడంలో మొదటి వ్యక్తి. అలాగే ఆయన చేయకపోతే నేను చేస్తానని చెప్పి ఏదైతే అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి రెండో ముద్దాయిగా ఈ ప్రజలకు రుణపడి ఉన్నారు. కాబట్టి మీరు తక్షణం మీ రుణం తీర్చుకోవాలి, లేకపోతే ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. చెప్పకుండా ఏదైతే కాలయాపన చేస్తూ నాలుగు సంవత్సరాల వరకు మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే విధంగా మీరు మీ ఇష్టారీతిగా పూటకో మాట గంటకో తీరుగా ప్రవర్తిస్తున్న తీరును ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ యొక్క విధానమే రైతులు సంక్షేమం కోసం ఏ రోజు ఆలోచించదు. నాటి నుండి నేటి వరకు ఒక రైతు కనుక సంక్షేమంతో ఉంటే, రైతు యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడితే ఈ దేశ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ప్రజల ఆర్థికంగా సంపన్నులు అవుతారు అన్న సంపన్నులు అవుతారు. కాబట్టి ఆర్థిక సంపన్నం చెందిన యొక్క వ్యక్తుల యొక్క ఆలోచన విధానం మారి వారి బానిసత్వం నుండి బయటికి వచ్చి ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను గ్రహిస్తారని తెలుసు కాబట్టి, కాంగ్రెస్ పార్టీకి ఈ రాజనీతి తెలుసు కాబట్టి వారు సంక్షేమంలో డొల్లతనాలను వెతుకుతారు తప్పితే సంక్షేమంతో ఆర్థిక సమృద్ధిని సాధించడానికి మాత్రం నాటి నుండి నేటి వరకు ప్రయత్నం చేయకపోవడానికి ఇదే మొదటి కారణం. దానికి అనుగుణంగానే ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత రైతు పరిపుష్టిగా ఆర్థికంగా సమృద్ధి చెందితే, ఆర్థిక సమృద్ధి జరిగితే ఈ రైతుతో పాటు కింది వర్గాలన్నీ, అంటే ఒక రైతుతోని కిరాణం సామాన్ అయితేనేమి, బంగారు వ్యాపారాలు అయితేనేమి, ఇతర వ్యాపారస్తులు అయితేనేమి, వారి జీవన ప్రమాణాలు ముడిపడి ఉన్నాయి. కాబట్టి అందరూ ఒక రైతు ఆర్థిక సమృద్ధి చెందితే వీరందరూ కూడా ఆర్థికంగా సమృద్ధి చెందుతారు. కాబట్టి వారు ఆర్థిక సమృద్ధిగా బలపడితే, వారి ఆలోచన విధానం మారితే వారి బానిసత్వం నుండి బయటికి వస్తారని గ్రహించిన ఈ కాంగ్రెస్ సర్కార్ మొదటి వేటు ఈ తెలంగాణ రైతు పైనే వేయడం జరిగింది. నాడు బీఆర్ఎస్ హయాంలో ఏదైతే రైతులకు అన్ని రకాల ఎరువులు, విత్తనాలు, అన్ని సౌకర్యాలు, నీటి వసతితో పాటు విద్యుత్తును కూడా ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ అందించిన సందర్భంలో వారికి రైతు బంధు పదివేల రూపాయలు ఎకరాకి నెల సంవత్సరానికి ఇచ్చిన సందర్భంలో వారి పంటలు సమృద్ధిగా పండి ఒక దశలో పంజాబ్ కంటే ముందు స్థాయిలో దేశంలోనే నెంబర్ వన్గా నిలిచిన పరిస్థితులలో ఏదైతే రైతు ఆర్థిక సమృద్ధి చెందాడు కాబట్టి సంతృప్తిగా ఉంటే మళ్ళా వారి పబ్బం గడవదని మాయమాటలతోని మప్ప మప్పలిచ్చి కేసీఆర్ రెండు పంటలకే ఇస్తాడు, నేను వస్తే మూడు పంటలకి ఇస్తా, పదిహేను వేలు ఇస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి రైతులను ముంచిన కాంగ్రెస్ సర్కార్ రెండు లక్షల రుణమాఫీ మీరు ఇప్పుడే వెళ్ళి రెండు లక్షల రుణమాఫీ తీసుకొచ్చుకొని నేను నచ్చిన వెంటనే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాయమాటలు చెప్పి ఎలక్షన్ల ముందు, ఎంపీ ఎలక్షన్ల ముందు ఏదైతే ఆగస్టు పదిహేనో తారీఖు నాడు మేము చేస్తామని ఈ తెలంగాణలో ఉన్న అన్ని దేవతలపైన దేవుళ్ళపైన ప్రమాణం చేసిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఆ ఇచ్చిన మాట ప్రకారం మొత్తం మాటలు అబద్ధాలు, మా ఆయన నోరే తెరిస్తే అబద్ధం తప్పితే మరి అది నోరా మరి ఇంకేదన్నా అని తెలంగాణ ప్రజలు విమర్శించుకునే స్థాయికి దిగజారిపోయిన వ్యక్తిత్వం ఆయనది. కాబట్టి ఏదేమైనా కాంగ్రెస్ యొక్క తీరు రైతు ఆర్థిక సమృద్ధి జరగకూడదనేది తేటతెల్లమైంది. వారి యొక్క విధానం ఎంతసేపు ఈ ప్రజలు ఆటానకు చారానకు అవసరమైతే నీటి కోసం ఆకాశం వైపు చూడాలి, ఏదైనా సాయం కోసం ప్రభుత్వం కనుక చూడాలి, కాంగ్రెస్ నాయకుల అంకులు చూడాలనే వాళ్ళ దురుద్దేశం.
వాళ్ళు అనుకున్న ప్రకారంగానే కొనసాగుతుంది. దానికి నిదర్శనంగా ఏదైతే రైతులు బలవన్ మరణానికి పాల్పడుతున్న ఒకే రోజు నలుగురు ఐదుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నప్పటికీ ఇప్పటికీ ఒక్క రివ్యూ కూడా చేయని రేవంత్ రెడ్డి సర్కార్, ఒక్కసారి కూడా మందలించని కేబినెట్ మంత్రిత్వ శాఖలు మరి ఏం చేస్తున్నట్టు? ఈ ప్రజలు పిట్టలు రాలిపోతుంటే, దేశానికి అన్నం పెట్టే రైతన్న పురుగుల మందు తాగి తను స్వయంగా బలవన్ మరణానికి పాల్పడుతుంటే మరి మీ పరిపాలన ఉండేందుకు లేకేందుకు అనేది ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏదైతే జాతీయ సంపదకి రాష్ట్ర సంపదకి ఈ నాయకులు ప్రధానమంత్రి అయితేనే ముఖ్యమంత్రి అయితేనే వారు మాత్రం కస్టోడియల్ మాత్రమే. ఈ ప్రజల సంపదనకు కస్టోడియల్గా ఉండాల్సిన వీరు నిన్న బండి సంజయ్ గారు గారు మాట్లాడుతూ ఏదైతే ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా మాట్లాడిన తీరును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఫెడరల్ ప్రభుత్వంగా నడవాల్సిన రాష్ట్రాలు కేంద్రాల భాగస్వామ్యంతో ప్రజా సంక్షేమం జరగాల్సిన సమయంలో ఏదైతే వాళ్ళు వారు చెప్పిన విధంగా నిర్ణయించిన విధంగా ఏదైతే చేశారో అది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం. కాబట్టి ఏదేమైనా కాంగ్రెస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు దొందు దొందుగా తయారై ఈ తెలంగాణ ప్రజలను ముంచడే ఆలోచన చేస్తున్నారు. ఈయననేమో ఇస్తానంటాడు, ఆయననేమో ఇవ్వద్దంటాడు. అంటే ఈ ప్రజలను మభ్యపెట్టడంలో నేను ఇస్తానన్నా కానీ వాళ్ళు ఇవ్వడం లేదని చెప్పడానికి ఈయనే, వాళ్ళు ఇందిరమ్మ పేరు పెడితే మేమెందుకు ఇస్తామని వీళ్ళు వాళ్ళు వీళ్ళు కుమ్మక్కై మొత్తానికి జనానికి రావాల్సిన దాన్ని రాకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. దీనిలో మోసం దగా కుట్ర కోణాలు దాగి ఉన్నాయి. రేవంత్ రెడ్డి బండి సంజయ్ ఇద్దరి యొక్క మాటలు చూస్తుంటే వారి యొక్క వారు అంతర్గతంగా ఒకటిగా ఉండి ఈ తెలంగాణ ప్రజలకు రావాల్సిన వాటిని రాకుండా అడ్డుకునే ప్రయత్నమే కొనసాగుతుంది. ఏదేమైనా కంటిన్యూ పాలసీని కంటిన్యూ పాలసీగా కొనసాగుతున్న రైతు బంధును మరి పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం ఏంటా? ఒక ఊర్లో రైతులకు రైతు భరోసా వేయడం పన్నెండు పదిహేను వేలు ఇస్తానన్న మీరు పన్నెండు వేలకు కుదించారు. పన్నెండు వేలు అయినా మరి అందరికీ ఇస్తారు కావచ్చు. ఇరవై ఆరో తారీఖు నాడు అంటే మీరు టకీ టకీ మన రాత్రి పన్నెండింటికి పడుతుంది అన్నారు. మరి ఆ టకీ టకీ మని ఏం శబ్దం అవుతుందేమో అని కళ్ళలో బత్తులు వేసుకొని రైతులు చూసిరా? మరి ఏది మీ టకీ టకీ మన సౌండ్? పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్న గ్రామాల్లో వేయడం ఏంటి? అది కంటిన్యూ పాలసీ, కంటిన్యూ పాలసీని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో అలాగే వన్ నాట్ ఎయిట్ సంబంధించిన కానీ అప్పుడు ఏదైతే కంటిన్యూ పాలసీ ప్రకారం కొనసాగినాయి, మరి దాన్ని కంటిన్యూగా రైతు బంధు కంటిన్యూగా ఉన్నదని మీరు రెండు వేల రూపాయలు అదనంగా పెంచి ఇస్తానన్న దానిని అందరికీ వేయాలి. కానీ ఒక పైలట్ ప్రాజెక్టుగా ఒక పైలట్ ప్రాజెక్ట్ అని తీసుకొని దీనిలో డొల్లతనాన్ని వెతుక్కొని ఏదైతే ప్రజలను మోసం చేస్తున్న తీరు, మరి మండలానికి ఒక గ్రామంలోని రైతులు కానీ మీ కార్యకర్తలు కానీ పనిచేస్తేనే మీరు అధికారంలోకి వచ్చారా? మిగతా గ్రామాల్లో మిగతా రైతులు లేరా? లేదా మీ కార్యకర్తలు లేరా? మీ కార్యకర్తలకు ఇస్తామని చెప్పిన మీరే మరి ఒక గ్రామంలోని కార్యకర్తలకు ఇస్తే మిగతా కార్యకర్తలు ఇవ్వరా? మన ప్రజలకు ఇవ్వరా? నిజమైన రైతులకు లబ్ధి చేకూర్చరా? ఏ మీ ఆంతర్యం ఏంది? ప్రజలను మోసం చేయడం తప్పితే ఇందులో ఎటువంటిది లేదు. మనం సగటు కాంగ్రెస్ కార్యకర్త కూడా అంతర్మదనం చెందుతాండే మీరు మాట్లాడే మాటలు చేసే చేష్టలకు మేము ఏ ముఖం పెట్టుకొని రేపు జనాలలో పోవాలి, ఏ ముఖం పెట్టుకొని మేము చెప్పుకోవాలన్న ఆలోచనకు వచ్చిరా కాంగ్రెస్ కార్యకర్త సగటు కార్యకర్త డీలా పడిపోతాడు మీరు చేసే విధానం వల్ల. మీరు ఏసీ రూమ్ లో బాగానే ఉంటారు, కానీ కాంగ్రెస్ కార్యకర్త జనాలలో తిరగలేక ముఖం చూపెట్టలేక ఏదైతే మీకోసం ఓట్లు అడిగి వాళ్ళ కాళ్ళు మొక్కి మీకు ఓట్లు వేయించి మిమ్మల్ని సీట్లో కూర్చోబెట్టిన సగటు కార్యకర్త ఆవేదనతోని ఆత్మ అంతర్మదనం చెందుతాండే.
మీరు ఒక గ్రామ పంచాయతీకి ఇస్తాం, ఒక గ్రామ పంచాయతీలోనే రైతులు ఉన్నారా, అన్ని గ్రామ పంచాయతీలలో రైతులు లేరా? అది కంటిన్యూ పాలసీ. అప్పుడు రైతు బంధుకు ఎట్లయితే కంటిన్యూ చేసిండ్రో ఆ కంటిన్యూ పాలసీని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకోవడం ఏంది? మీరు ఏదైతే ఇందిరా మీరు ప్రొసీడింగ్లు ఇస్తారో ఆ ప్రొసీడింగ్ సంబంధించి ఎస్టిమేషన్ లేదు, దాని డిజైన్ లేదు, దాన్ని ఎవరు టేకప్ చేస్తారనేది లేదు, అది ఎక్కడ రికార్డ్ అవుతుందో లేదు, ఎంత అమౌంటో లేదు, ఏం లేకుండానే తూతు మంత్రంగా ఒక కరపత్రాలు చేతికి ఇచ్చి మేము ఇన్ని ఇస్తాం అన్ని ఇస్తాం ఒక గ్రామ పంచాయతీలో మోసం చేయడానికి మీరు తెరలేపారు. మీ వ్యక్తిత్వం మారనంత వరకు ఈ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చీకొడుతూనే ఉంటారు. కాబట్టి మీరు ఇప్పటికైనా మీరు మారి ఆ తెలంగాణ ప్రజలకు ఇస్తానన్న హామీలన్నింటినీ అమలు చేయాలి. చేయకపోతే అవసరమైతే అందరు కలిసి సచివాలయం ముట్టడి కానీ లేకపోతే అసెంబ్లీ ముట్టడి కానీ రావడానికి సిద్ధంగా తయారవుతారు. మీరు ఇప్పటికైనా ఏదో మభ్యపెట్టడానికి, మాయ చేయడానికి ఏముందా, ఒక ఊరుకు పది, ఇరవై, వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, వెయ్యి, వెయ్యి ఎన్ని ఇస్తారు మీరు? దానికి క్లారిటీ లేదు. మనిషికి పది ఇచ్చేసి చేతులు దుట్టుకుని వేరు. దాని ఎస్టిమేషన్ ఎంత, దాని డిజైన్ ఎంత, దాని డిజైన్ ఎట్లున్నది? ఒకవేళ మీరు ఐదు లక్షలకు కుదిరిస్తే ఐదు లక్షల కంటే ఎక్కువ కట్టుకుంటాడు, మరి రికార్డ్ చేయరా? మరి ఐదు లక్షల కంటే ఎక్కువ డూప్లెక్స్ హౌస్ కట్టుకుంటారు. అయితే మరి ఆ డూప్లెక్స్ కట్టుకునే వ్యక్తికి ఐదు లక్షలు నిరుపేద ఎట్లయితే? ఒకవేళ మీరు ఇస్తానన్న పైసలు ఒకవేళ టైంకి రాకపోతే ఆ నిరుపేద ఇంకా నిరుపేదగా తయారవుతాడు. వడ్డీకి పౌచర్ తీసుకొచ్చుకుంటే మీరు ఇచ్చే ఐదు లక్షలు వడ్డీకి చెల్లింపులకే పోతాయి. మీరు ఇస్తానన్నది ఏదైతుందో మీరు స్ట్రక్చర్ నిజంగా మీరు కట్టించుతూ పెట్టారు. కాంట్రాక్టర్ నియమిస్తారా, లేకపోతే మీ కార్యకర్తలు ఎవరికైనా ఇచ్చి ఆ పేదోడికి కట్టిస్తారా? ఏ విధంగా నిర్ణయం చేస్తారో దానికి సంబంధించిన నిర్ణయం ఇప్పటి వరకు జరగలేదు. రేషన్ కార్డులు ఇస్తా అంటారు, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని అన్నారు, ఇంకా అప్లికేషన్లు తీసుకుంటాను అంటారు. ఈ అప్లికేషన్లకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడతారు, వీటిని ఎప్పుడు వెరిఫికేషన్ చేస్తారు, మిగతా వారందరికీ ఎప్పుడు ఇస్తారో కాలం నిర్ణయం చెప్పరు. ఒక టైం ఫిక్స్ ఉండదు, మీకు పాలసీ లేదు, పాలసీ మేకింగ్ అనేది లేకుండా మీరు కొనసాగుతారు. నిన్నటికి నిన్న ఏదైతే మీ రేవంత్ రెడ్డి గారు మీ గురువు గారు చెప్పారు, మేము తెలంగాణలో తెలంగాణ ఆర్థికంగా జీడిపి గ్రోత్ రేటు అద్భుతంగా ఉంది, మనతో పోటీ మనం మేము దాంతో పోటీ పడలేని పరిస్థితులలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు కొనసాగిందని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సందర్భం. ఆయన చెప్పిండు ఈ కేసీఆర్ గారు ఎంత అభివృద్ధి చేసిందని పక్క రాష్ట్రాలు పక్క పక్క రాష్ట్రాలలో జనాలకు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రులకు, వేరే దేశాలలో ఉన్న వారికి అందరికీ కళ్ళకు కనబడుతుంది కానీ నీకు కనబడదు. మసిపూసి మారేడుకాయ చేసినావు, ఈ తెలంగాణ ప్రజలందరినీ నట్టేట ముంచినావు. ఆరు గ్యారంటీల పేరిట అబద్ధపు హామీలు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా అబద్ధపు హామీలు అన్ని రాసిన శ్రీధర్ గారు, మీరు ఇప్పటికైనా శ్రీధర్ మీరు ఇప్పటికైనా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. శ్రీధర్ గారు, మంథని నియోజకవర్గంలో మీరు మీరు పైలట్ ప్రాజెక్ట్ చేసిన ఒక గ్రామంలో వారు చెప్తేనే గెలిచారా? ఇక మా దగ్గర కమాన్పూర్ మండలం ఊసుకల్లోడు ఊసుకళ్ళు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. స్థాయి లేదు, ఒక ఇక అవకాశం వచ్చింది కదా అని టీవీ ముందుకు వచ్చి ఇష్టారీతిగా ఎవరిని పడితే వాళ్ళని ఇష్టారీతిగా మాట్లాడతాడు. దుద్దుల శ్రీధర్ గారు, ఒకవేళ మీకు అధికారం కోల్పోయినాక ప్రతిపక్ష నాయకులు కూడా మిమ్మల్ని అదే కొనసాగించాలా? దాన్ని ప్రోత్సహిస్తున్నారా? రేపు మీరు అధికారం నుంచి దిగిపోయి మీరు ప్రతిపక్షంలో ఉంటే ప్రతిపక్ష పార్టీ కూడా మిమ్మల్ని అట్నే తిట్టడం కోసం మీరు ఇలా ఫౌండేషన్ వేస్తారా? మరి ఆయన ఏం ఏం నోరాది మోరా?
ఆ మోరి డ్రైనేజ్ మోరి కంటే గలీజ్ వాసన వస్తుంది. ఏం మాటలాయా? కేసీఆర్ తిడతాడు, లేకపోతే ఇంకో మంత్రిని తిడతాడు, ఇంకో ఆడబిడ్డ అని చూడడు. ఎవరు ఆయన విలువలు లేవా? మాకు సంయమనం పాటించాలని మాకు సంస్కారం ఉంది. మమ్మల్ని అనాలని నోటి దాకా వచ్చిన అనలేని సంస్కారం మమ్మల్ని అడ్డుకుంటుంది. దుద్దిళ్ల శ్రీధర్ గారు, మీరు చేసిన ఏదైతే తయారు చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని మీ పార్టీలో ఉన్న వర్గమే అంగీకరిస్తలేవు. అలా విషయం ఆయన తెలుస్తలేదు. చెప్పినా అర్థం కాదు, తెలుసుకోడు. మళ్ళా పక్క అంటే నోటికి వచ్చిన మాటలు మాట్లాడడం తప్పితే ఏం తెలియదు. అరే ఊస్కర్లోడా, ఇప్పటి వరకు ఒక్క పెన్షన్ కూడా ఎందుకు అప్లికేషన్ తీసుకోలే? ఇస్తానన్న నాలుగు వేలు ఎందుకు ఇయ్యలే? రైతులకు ఏదైతే రెండు లక్షల రుణమాఫీ సంపూర్ణంగా ఈ మండలం ఇంకా కాలే, మరి ఏం చేస్తాను? గుడ్డి గుర్ర పనులు అవుతానువా? ఏం చేస్తాను నువ్వు? నీకే ఇందిరా మీద డూప్లెక్స్ పెద్ద ఇల్లు కట్టుకుంటావు, నీకు ఓ పెద్ద లగ్జరీ కారు, నీకే అన్ని పనులు, నీకే, నువ్వే ఇందిరా ఇల్లు పెట్టుకో. నీకంటే పేదోళ్ళు లేరా పార్టీలో? నీకోసం నీ నీ ఒక్కరినే పని చేస్తేనే పార్టీ మీ పార్టీ గెలిచిందా? మీ శ్రీధర్ గెలిచిందా? అరే ఏం విధానం రా నీది? నువ్వు ఏం ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఈ ఈ కాంగ్రెస్ పార్టీని కానీ ఈ ప్రా ఈ ప్రాంత ప్రజలు కానీ ఏం చేద్దాం అనుకుంటున్నావు? నీకు అవకాశం వస్తే రోడ్డు మీద రోడ్డు ఎత్తావు, నీకు అవకాశం వస్తే మట్టి ఎత్తుకపోతావు, నీకు అవకాశం వస్తే నువ్వే ఇల్లు పెట్టుకుంటావు, నీకు అవకాశం వస్తే నువ్వు కనీసం జూలపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి శ్రీరామనగర్లో మిషన్ భగీరథ ట్యాంక్ లైన్ ఏర్పాటు చేసారు. ట్యాంక్ నిర్మాణం పూర్తయింది. దానికి కావాల్సిన కనెక్షన్లు ఏవైతే ఉన్నాయో అవి కలిపితే సగం ఊరికి తాగునీరు వస్తుంది వస్తుందని చెప్పి ఏదైతే మిషన్ భగీరథ అధికారులు ఒక కాంట్రాక్టర్ను తీసుకొచ్చి పనులు పూర్తి చేసి వచ్చినాడు బిల్లులు ఇస్తాం, తీర్మానం తీసుకుందామంటే నా ఊర్లో నేనే వేయాలి, నా ఊరికి నేనే బాస్, నేను నేను నా ఊరిలో నేనే శ్రీధర్ బాబు, నేనే ముఖ్యమంత్రి అనే తీరుగా నువ్వు వచ్చిన కాంట్రాక్టర్ని వెళ్ళగొట్టి నువ్వు తిరిగి కనీసం తీర్మానం కూడా ఇవ్వకుండా అడ్డుకొని ఏదైతే రాబోయేది వేసవి కాలం, ఆ వేసవి కాలంలో ఆ ప్రాంత ప్రజలకు నీళ్లు రాకుండా అడ్డుకుంటున్నావా? ఇదా నీ ద్వంద్వనీతి? నీకు దుద్దిళ్ల శ్రీధర్ గారు ఇదా మీరు నేర్పిన సంస్కారం? ఏదైనా పని చేపించి అవసరమైతే ఆ ప్రజల దాహార్తి తీర్చాలి. ఆ తీర్చాల్సింది పోయి పని చేయడానికి వచ్చిన కాంట్రాక్టర్ను బదనాం చేసుకుంటూ ఇస్తే బాగుండదు, ఇక్కడ నేనే సుప్రీం, నేనే మంత్రి, నేనే రాజు అనే తీరుగా నువ్వు వ్యవహరిస్తూ ఇక్కడ అభివృద్ధిని ఆటంకం చేస్తావు. నీ వచ్చింది ఏదైనా ఉంటే నువ్వే తీసుకుంటావు. మరి మిగతా కార్యకర్తలు అందరూ మీ కాంగ్రెస్ పార్టీ కోసం, మీ శ్రీధర్ కోసం పనిచేయలేదా? నీ వ్యక్తిత్వం ఏంది? నువ్వేం చేయాలనుకుంటున్నావు? రెండు వేల ఆరు నుండి ఇప్పటి వరకు కూడా నువ్వు మొత్తం కాంట్రవర్సీలే. నువ్వు ఎప్పుడు ఎన్నున్నా వాళ్ళ వర్గ విభేదాలు చేసి అందులో కొట్లాటలు పెట్టి మొత్తం సర్వనాశనం చేయడం తప్పితే నువ్వు ఏం ఏం వెలుగబెట్టినా? జూలపల్లి గ్రామ పంచాయతీకి నువ్వు నువ్వు సర్పంచ్ ఉన్నప్పుడు కానీ ఏం చేసినావు నువ్వు చెప్పు. కనీసం గ్రామ పంచాయతీ తలుపులు కూడా తీయకపోతే అందులో కుక్కలు పందులు ఈయన సందర్భాలు చూసినావు. అది తెలియదా జూలపల్లి ప్రాంత ప్రజలకందరికీ? ఈ విషయం అందరికీ విదితమే కదా. నీ ఇంటికి వస్తే బుగ్గ పెడతావు, నీ ఇంటికి వస్తే డ్రైనేజ్ తీస్తావు, నీ ఇంటికి వస్తే పని చేస్తావు. వాళ్ళు ఇక రావడం ఎందుకు పోవడం ఎందుకని ఐదు సంవత్సరాలు భరించారు. మళ్ళీ నువ్వు ఇప్పుడు శ్రీధర్ బాబు పేరు చెప్పుకొని నీ ఇష్టారీతిగా కలెక్షన్లు అన్నీ నువ్వే చేయబడుతుంది.
నువ్వే మంత్రి అనబడితే, నువ్వే రాజు అనబడితే, నువ్వే సుప్రీం అనబడితే, నీకు ఏం అధికారం ఇచ్చిర్రు అంతగాను? నువ్వు ఒక్క నువ్వు చేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా? దుద్దిల్ల శ్రీధర్కి కమాన్పూర్ మండలంలో లీడ్ వచ్చిందా? మరి నువ్వు లీడ్ వచ్చిన మొగ్గను అయితే నీ జూలపల్లి గ్రామ పంచాయతీని ఎందుకు తీసుకురాలేదు? జూలపల్లి గ్రామ పంచాయతీని అవసరం అనుకుంటే పైలట్ ప్రాజెక్టుగా రిటర్న్ ఉంటివి, రెండు వందలు కాదు ఐదు వందలు ఇందిరమ్మ ఇల్లు తీసుకురానుంటివి. ఇప్పటి వరకు అతి గతి లేదు, ఒక కొత్త పెన్షన్ అప్లికేషన్ తీసుకోలే, సిగ్గు లేదు, దానికి సిగ్గుపడు. మరి లేరా వృద్ధులు కాలేదా, వికలాంగులు రాలేదా కొత్తగా, లేకుంటే వితంతువులు రాలేదా? ఏ ఏం ఏం చేసినా నువ్వు వెలుగబెట్టినా అని నువ్వు కేసీఆర్ని తిట్టుకుంటా, కేటీఆర్ని తిట్టుకుంటా, మాజీ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ గారిని తిట్టుకుంటా, నానా బూతులు తిట్టుకుంటా, నోటికి వచ్చిందంటే మాట్లాడుకుంటా, నన్ను నిన్ను ఎవరు ఏం చేయలేరు, నాకు అధికార పార్టీ కాబట్టి ఒకవేళ ఎవరైనా కేసులకు పోలీస్ స్టేషన్ పోయినా కేసులు స్వీకరించారు, కేసులు పెట్టరు అని ఒక ధైర్యమా? ఏమయ్యా నీకంటే నీ అంతలు మీరు ప్రపంచం మొత్తం ఎంతో మంది హిట్లర్ లాంటి నీ అంతే కాలగర్భంలో కలిసిపోయిండు. ఎవడు ఇక్కడ శాశ్వతంగా ఉండడానికి రాలే. అధికారం మార్పిడి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మనిషి జీవితమే రెప్పపాటు కాలం, ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. ఏ ఏం సంస్కారం నేర్పిరా నీకు? ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త బిడ్డ. ఈ మంత్రిని నియోజకవర్గ ప్రజలకు మీరు ఇస్తానన్న హామీలు ఇక్కడ మా సారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా అన్ని మా సారే డిజైన్ చేసిండు, అన్ని మా సారే ఇస్తాడని చెప్పుకొని తిరిగిరు. మరి ఏమి ఇయ్యాలా? మంత్రి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని మీ తండ్రి గారి హయాం నుంచి మిమ్మల్ని ఎత్తుకొని భుజాల మీద మోస్తే ఇలా నట్టేట ముంచిరు. పైలట్ ప్రాజెక్ట్ కింద అని చెప్పి రైతుల పైలట్ ప్రాజెక్ట్ ఏందా? రైతుల అకౌంట్లో ఆల్రెడీ ఆ ఎవరికి ఎంత భూమి ఉన్నదనే విషయం తెలిసింది. ఇక ఏంది అప్లికేషన్ల పేరిట కాలయాపన ఎందుకు? ఆధార్ కార్డు కొడితే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. వాడికి రెండు నాలుగు చక్రాల బండి ఉందా, రెండు చక్రాల బండి ఉందా, ఇల్లు ఉందా, పొలం ఉందా, ట్రాక్టర్ ఉందా, ఇంకేమైనా విమానం ఉన్నదా అనేది అందులో క్లియర్గా కనబడుతుంది కదా. దానికి అప్లికేషన్ల పేరిట కాలయాపన చేసి కొత్త అప్లికేషన్ తీసుకుంటాం, వెరిఫికేషన్ చేస్తాం. ఇది కాలయాపన చేసే పనే తప్పితే ఏ ఒక్క కార్యక్రమాన్ని పూర్తి చేసే పని కాదని తెలియజేస్తూ ఇప్పటికైనా దుద్దిల్ల శ్రీధర్ గారు ఈ మంత్రి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థాయిలో కొనసాగుతున్న మీరు మంత్రి నియోజకవర్గం మొత్తాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకోండి. తీసుకొని తీసుకొచ్చి అందరికీ పనులు చేకూర్చాలి, పొలాలకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలి, రైతులకు తక్షణం రెండు లక్షల రుణమాఫీ చేయాలి, కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలి, పెన్షన్ పెంచుతానని ఇవ్వాలి, ఏదైతే మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నారో ఇవ్వాలి, స్కూటీ ఇవ్వాలి, విద్యా భరోసా ఐదు లక్షల ఐదు లక్షల రూపాయల కార్డు ఇస్తానన్నారు అది ఇవ్వాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు మంత్రి నియోజకవర్గంలో కూడా అమలు కావాలి. కాకపోతే మేము కార్యాచరణ రూపొందించుకుంటాం. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా చివరికి మా ప్రాణం పోయినా పర్లేదు, కానీ మేము ప్రజల పక్షాన మీరు ఇస్తానన్న ఆరు గ్యారంటీలు ఈ రైతుల పక్షాన, ఈ మహిళల పక్షాన పక్షాన ఈ మంది నియోజకవర్గ ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఈ ప్రజల పక్షాన పోరాటం మాత్రం ఆగదు. మేము కేసీఆర్ శ్రీ కేసీఆర్ బాటలో నడిచే పుట్టమదన్న అనుచరులుగా పుట్ట మధుకర్ గారు మాకు నేర్పిన సంస్కారంతో మిమ్మల్ని విధేయతగానే అడుగుతున్నాం. ప్రశ్నించడం మా హక్కు, ప్రశ్నించడం భారత రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు. ఇక్కడ భారత రాజ్యాంగాన్ని అమలు చేయకుండా ఇష్టారీతిగా మీరు దుద్దిల రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చూస్తే తస్మాత్ జాగ్రత్త అధికారులారా, అధికారం మార్పిడి జరుగుతుంది. ఆ తర్వాత కోర్టుల మెట్లెక్కి తిరగాల్సింది మీరే. చట్ట ప్రకారంగా ఏదైనా చట్టవిరుద్ధంగా జరిగితే మీరు చర్యలు తీసుకోవడానికి మీకు అవకాశం ఉంది. చట్ట ప్రకారం జరిగిన దానికి ఇష్టారీతిగా దొంగ కేసులు బనాయించి అక్కడ లేని వ్యక్తితోని కేసులు పెట్టించి ఇష్టారీతిగా చేస్తామంటే కాలం ఎప్పుడు ఒకే రీతిగా ఉండదు, కాలం తన మార్పు జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇది తస్మాత్ గుర్తెరగాలి. అధికారులు ప్రజల పక్షాన నుండి ప్రజల పక్షాన పనిచేయాల్సిన వారు, మీరు అధికారులు ప్రజలకు జవాబుదారితనంగా ఉండాల్సిన మీరు కొంతమంది నాయకులకు జవాబుదారితనంగా వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు. మీరు ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయ్యి వేరే కాడికి వెళ్ళినా ఆ కేసులు మాత్రం మీ నుండి ట్రాన్స్ఫర్ కావు. కాబట్టి మీరు ఏదైతే ప్రజల నుండి వచ్చిన దరఖాస్తులను స్వీకరించి నిజమైన లబ్ధిదారులను గుర్తించి అందరికీ మేలు చేయాలి. లేకపోతే ప్రజా కోర్టులో మీకు తప్పక శిక్ష వేస్తారు ప్రజలందరూ. తస్మాత్ జాగ్రత్త అని తెలియజేస్తూ నేను మీ అనిల్ బొమ్మగాని.